ఓం సర్వశ్రీశ్రీశ్రీ సదాచాస్త్రీ సుదారుణైః తయోర్యుద్ధమబుద్భుజः సర్వలోకభయంకరం స్వాహా. ఓం ముక్తానజన సహస్రాణ జ్ఞాన పరమేశ్వరి పంజలి లోగ్రహంకారోచ్చారణాది స్వాహా. ఓం చిన్నే ధనుదైత్యేంద్ర సదాశివపదాదిచ్చేదాదేవి చక్రేణ సమప్రసాగరాస్త్రే స్వాహా. ఓం తస్య అవతదేవ ఓం తస్యావతదేవాశో ఖడ్గం చిచ్ఛేదచండికా ధనుర్ముక్తై శ్రీర్బాణై చర్మతార్కగ్రామణం స్వాహా. ఓం జగ్రాహముద్గరం ఘోరాం అంబికానిధనోద్యతः చిచ్ఛేదాత్మతస్యాం ఉగ్రం హృదయశ్రీ స్వాహా. ఓం దేవ్యాస్సం తాపి సా దేవి తలేనో రస్యదారయతలప్రహారా భగతో నిపపాతభీతలే వాగ్భవబీజాధిష్టాత్రై మహాకాళ్యై సకృతం కూష్మాండ ఇక్షుకండ మహాహుతిం సమర్పయామి నమః స్వాహా. జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే. హారతి. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతో నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మదా. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. జగదంబ విశ్వపావనీ మాతకు భూమోషుంభే భీమకరే భ్రాతర్యదేవ సంక్రద్ధ ప్రజో హంతమంబికాం స్వాహా. మాలోక్య దేవి శంకమాదేవ్యా శబ్దం చ పితరస్కారాధిపతుస్సహం స్వాహా. ఓం తస్య మహామానాదీశ్చాదిదేవ మహాపతి పూర్యామాస గగం గాంతరే విజోతిర స్వాహా. ఓం కాట్టహాస పశుం శబదూత్యచకారహాతి శబ్ధీర్సహస్రేష కుంభా కోపం వరంజరౌ స్వాహా. ఓం కుంభేనాగత్యజా శక్తముక్తాదాలాదిభీషణా ఆయాంతి వన్య కూటాభాసా నిరస్తా బహుల్కయా స్వాహా. ఓం ముక్తాంచరా దేవి శుంభస్త్ర ప్రహితాంచరాంచేదశ్వహరైరుగ్రహి శతయోథ సహస్రహర స్వాహా. ఓం మాహేశ్వరి త్రిశూలేన భిన్నాః పేదస్తా పరివారాహి తుండఖాదేన కేచిత్ చూర్యకృతా భవి స్వాహా. ఓం కేచిద్వినేషు రుద్రాః కేచన్ నష్టా మహాహవద వక్షదాస్థాపరే కాళీ శివదూతి మృగాదవై స్వాహా.
సావర్ణికే మన్వంతరే దేవే మహాత్మే ఐం హ్రీం క్లీం ఓం స్వాహా. సకృతో ఇక్షుఖండో.
అందరూ నమస్కారం చేసుకోండి అమ్మా.
నమః ఓం మంత్రాయ నమః. ఓం మంత్రగణాయ నమః. ఓం మంత్రినే నమః. ఓం మంత్రారాధనదోషితాయ నమః. ఓం మంత్రయజ్ఞాయ నమః. ఓం మంత్రవాదినే నమః. ఓం మంత్రబీజాయ నమః.
మత్స్యాలయే వర్ధనం లీలాగోగ్రహణం రణే చ విజయం సంధిక్రియాజృంభణం పశ్చాత్ భీమసుయోధనాభరతం. స్వస్తి హే దేవదేవోత్తమ దేవతా సర్వదేవ జ్యోతిష దేవ మమధారయ మమధారయ.
ఓం కనిష్టశ్రయమ వారాజాయస్య మర్ధనో.
బుద్ధిసుధాపారణం ఏతద్భాగవతపురాణకథితం శ్రీకృష్ణలీలామృతం. ఓం స్వస్తి స్వామి ప్రాభు.
మనస్ఫూర్తిగా ధ్యానిస్తూ ఈ రాచవీధిలో ఈ బ్రహ్మోత్సవాలకు మహారుద్ర రుద్ర వీరభద్రుడు వీరభద్రుడు పుట్టిన కారణమేమిటంటే కైలాసశిఖరములో పార్వతీ సంయుతులై ఏక కంఠము చేత అనేక నృత్యాలతో స్నానము చేస్తుండగా భూలోకములో దక్ష ప్రజాపతి యాగము గావించను యాగము గావించను. సకల పురోహితులను అందరినీ ఆహ్వానించి ఇదే ప్రకారముగా ఋగ్వేదాయ స్వాహ, యజుర్వేదాయ స్వాహ, సామవేదాయ స్వాహ, అథర్వవేదాయ స్వాహ. ఈ ప్రకారముగా అన్ని వేదములు పోసుతూ భూలోకములో యజ్ఞయాగాలు జరిపిస్తూ ఉండిరి. ఆ ఆహ్వానానికి బ్రహ్మలోకములో దేవునికి, విష్ణులోకములో మహావిష్ణువుకు ఆహ్వానించి దేవాని దేవతలకు సమస్త దేవతలందరికీ ఆ దక్ష ప్రజాపతి ఆ యాగానికి ఆహ్వానించను. కానీ పరమేశ్వరునికి మాత్రము ఆహ్వానము లేదు. అయినా కూడా ఆ దక్ష ప్రజాపతి 108 మంది కూతు కుమార్తెలను అందరిని ఆహ్వానించినా కానీ పరమేశ్వరుని యొక్క గౌరీదేవిని ఆ జగన్మాతకు ఆ మాటలకి తన వచ్చిన వార్త తెలిసినా కూడా ఎవరు కూడా లేదు. తండ్రి దగ్గరికి వెళ్ళి, ఏ తండ్రి, నీవు చేస్తున్న ఈశ్వర యాగానికి ఇది సమూహము కాదు. ఈ ప్రకారముగా ఆ పరమేశ్వరుని యొక్క వార్త తెలియకుంటే ఆ పరమేశ్వరునికి అవిర్భావం లేకుండా ఈ యాగము జరగదు. ఒకవేళ జరిగినా కూడా ఈ యాగములో అందరూ 7 లక్షలే పాడతారు. అందువలన ఈ యాగాన్ని దయచేసి నిలుపమని చెప్తుంది. ఆ మాటలు విన్న ఆ దక్ష ప్రజాపతి, ఆ మాటలు విన్న దక్ష ప్రజాపతి, నీవు ఆ పరమేశ్వరుని యొక్క ధర్మపత్నివని, నా కుమార్తె అని నిన్ను ఓదార్చి వదులుతున్నాను. ఇదే ప్రకారముగా ఎవరైనా సరే ఈ మాటలు విన్నా వారు ఏక ఖడ్గము చేత మరణించదన్ అని హెచ్చరిస్తాడు ఆ దక్ష ప్రజాపతి. ఆ ప్రకారముగా అక్కడే జగన్మాత ఆ పార్వతీదేవి తన పతి యొక్క మాటలు వినకుండా ఈ భూలోకానికి వచ్చిన దానివల్ల నా ముఖాన్ని ఏ విధముగా చూస్తూ తిరిగి కైలాసానికి పోవాలి అనుకొని ఆ ప్రకారముగా అక్కడే తన ఎడమకాలు చేత అగ్ని ప్రతిష్టాపన చేసి ఆ అగ్నిదేవునిలో ఆ జగన్మాత భస్మమైపోతుంది. అక్కడక్కడే ఈ ప్రకారముగా ఎప్పుడైతే జగన్మాత ఆ అగ్నిలో పడి భస్మమైపోయిందో అక్కడే ఉన్న ఆ నంది భృంగి, ఓ పరమేశ్వరా అని ఏక కంఠము చేత భూలోకము నుండి కైలాసములకు వెళ్ళి ఆ నంది భృంగి, పరమేశ్వర, ఆ సతి, ఈ సతి మాతృదేవత ఆ దక్ష ప్రజాపతి చేస్తున్న అగ్నిలో భస్మమైంది. పరమేశ్వర, ఆ పరమేశ్వరుడు తన సతీ వర్గాన్ని చూసి తలుచుకొని తలుచుకొని హృదయ నాట్యము చేత ఆ పరమేశ్వరుడు ఈ ప్రకారముగా ఆ పరమేశ్వరుడు నాట్యము చేత భూలోకమంతా జ్వాలతో నుండి చేతబడించెను. అప్పుడు పుట్టినయ్యా ఆ కలివీరభద్రుడు, కరుణా సముద్రుడు, దయాకారుడు, ఆ వీరభద్రుడు ఒక్కసారి ఉద్భవించనయ్యా. ఆ ప్రకారముగా ఆ వీరభద్రుడు ఈ భూమి నిలబడి, తండ్రి ఆజ్ఞ ఇవ్వు, తండ్రి ఆజ్ఞ ఇవ్వు, ఎవరిని కోపానికి ఎవరిని బలి చేయాలి, ఆ కష్టము చేత ఎవరిని బలి చేయాలి. ఆ వీరభద్రుడు తన యొక్క తండ్రి అయినటువంటి ఆ పరమేశ్వరుని ప్రార్థన చేస్తాడు. అప్పుడు ఆ వీరభద్రుడికి ఆ పరమేశ్వరుడు ఈ విధంగా సెలవిస్తాడు. ఏమిరా అంటే, పుత్ర వీరభద్ర, పుత్ర వీరభద్ర, భూలోకమునికి వెళ్ళి మీ తాతగారి చేస్తున్న నిషిద్ధ యాగములో మీ తల్లి ఆవిర్భావం నుండి ఆ ఆవిర్భావం తీసుకునేలా అని పంపిస్తాడు. ఆ మాటలు వింటానే అదే ప్రకారంగా తన దేవ గణపతము చేత తండ్రి భృంగి, వీరక, వీరభద్ర, దండపాణి, చౌడేశ్వర, దారుక, రేణుక, ఈ విధంగా 21 మంది నంది ప్రజలని పెట్టుకొని ఆ భూలోకానికి పై వస్తున్నాడంటే ఆ ప్రకారంగా తన దేవగణముఖము చేత ఆ వీరభద్రుడు కైలాసాన్ని వదిలి భూలోకానికి వస్తున్న సమయంలో ఆ పరమేశ్వరుడు ఆ వీరభద్రుని ముఖద్వారకి ఆ పరమేశ్వరుడు తన పత్రకాన్ని సృష్టించి, ఆ పత్రకాన్ని సృష్టించి ఆ వీరభద్రుని కళ్యాణం కల్పిస్తాడు. అదే కళ్యాణం, అదే వీరభద్రుని కళ్యాణం. ఈ ప్రకారముగా ఆ కళ్యాణం జరిపించి ఆ భూలోకానికి వెళితే అక్కడ ఇంద్రాదక్షిపాలకులు ఏక కంఠము చేత ఈ విధంగా నరికినాడయ్యా. తర్వాత అక్కడే ఉండి వేదాన్ని బోధిస్తున్నటువంటి ఆ వ్యాస భగవాన్ యొక్క చెయ్యి నరుకుతూ ఏ కష్టము చేత నరికినయ్యా. అక్కడే ఆ సరస్వతి యొక్క వేదము చదువుతున్నటువంటి ఆ సరస్వతి యొక్క నాలుకను కోసినాడయ్యా. ఆ కలివీరభద్రుడు కరుణా సముద్రుడు. ఈ ప్రకారముగా అందరూ సంహరించి ఇక దక్ష ప్రజాపతి, ఏ దక్ష, ఏ దక్ష, మా తండ్రి గారి యొక్క, మా తల్లి యొక్క ఆజ్ఞ ప్రకారముగా ఆవిర్భావాన్ని ఇస్తే సరి, లేకుంటే ఈ ఖడ్గము చేత, ఈ ఖడ్గము చేత నీ శిరస్సును ఏడు ఖండము చేసి అదే యాగములో, అదే యాగములో ధ్వంసపరచదా అని ఆజ్ఞ చేస్తాడు.
తరుణ్
ఏ ఎవరిరా నీవు, ఎవరివి నీవు?
గుళ్ళో ఉన్నా.
ఆ పరమేశ్వరుని యొక్క వరపుత్రుడనయ్యా, వీర శైవులకు కులదైవునయ్యా,
నేనేమో రే. నేనెప్పుడు చెప్పినారా నీకు?
నేను పరమేశ్వరుని యొక్క పుత్రుని అని ఆజ్ఞ చేస్తాడు.
కిషోర్ మాట్లాడతారా? ఎప్పుడు రా?
అప్పుడు దక్ష ప్రజాపతి, ఓహో, ఆ ఒళ్ళంతా విభూతి రాసినటువంటి ఆ విభూతి శ్మశాన రుద్రుడా నీ తండ్రి, అతని ద్వారా వచ్చింటే, అతని ద్వారా వచ్చింటే ఈ ఖడ్గము చేత అతని శిరస్సు కొట్టరించి ఈ యాగములో, ఈ యాగములో పరీక్షించదా అని చెప్తాడు.
చూద్దాం రా. ఎవరు పోతున్నారు? లేదు, రాలేను, రాలేను. అట్లా జనాలు నాకు ఇంట్రెస్ట్ లేదు. ఇక్కడ పిచ్చి మూడు అంతా వాళ్ళ అన్నోళ్ళు అంతా పోతా ఉంటారు.
ఆ మాటలకి.
నాకు ఇష్టమే లేదు అసలు.